హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఈరోజు అయితే మా బంధువుల ఇంట్లో జరుగుతున్న ఎంగేజ్మెంట్కి అయితే మేము వెళ్తున్నాం. ఆ యొక్క దృశ్యాలు ఏంటనే మీకు చూపిస్తా చూడండి.
అందరికీ వందనాలండి.
మరి ఈ ఎంగేజ్మెంట్ స్పాట్కి అయితే వచ్చేసాం. ఆల్రెడీ ఎంగేజ్మెంట్ కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారుగా బంధువుల యొక్క హడావుడి. ఆల్రెడీ స్టేజ్ మీదకి వరుడైతే సందీప్ రావడం, చిట్టి సందీప్ రావడం జరిగింది. చూస్తున్నారుగా మొత్తం అంతా ఈ పెండాల ప్రాంగణం అంతా చుట్టాలతో కలకలాడుతుంది. చూద్దాం, పల్లెటూరు తరహాలో క్రైస్తవ వివాహంలో జరుగుతున్నటువంటి మొట్టమొదటిగా ఈ ఎంగేజ్మెంట్ కార్యక్రమాన్ని మీకైతే పరిచయం చేయబోతున్నా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలని మనవి. పల్లెటూరు తరహాలో క్రైస్తవ వివాహంలో జరుగుతున్న ఎంగేజ్మెంట్ విశేషాలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఈ వీడియోని మీకోసం చేస్తున్నా. మరి చూస్తున్నారు కదా, మేమైతే ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాం. పేరెంటాలు వీళ్ళు పల్లెటూరు తరహాలో ఒక ఎంగేజ్మెంట్ ఒక పెళ్ళిని మించిన రీతిలో చేస్తుంటారు. అదిగో పెళ్లి కూతురు స్వరూప అయితే వరుడు తీసుకొచ్చిన వస్త్రాలను అలంకరించుకుని స్టేజ్ మీదకి అయితే వెళుతుంది.
నూతన వస్త్రములు ధరించి మరి స్వరూప తన ప్రేమను తెలియచేస్తున్నది.
అందరికీ వందనాలు.
మంచిది. కొంచెం మరి ఈ సమయంలో ఇంకా ఆలస్యం చేయకూడదు. ప్రశాంత్ కుమార్ డాక్టర్ గారు, శాంతరావు గారు, మీరు శ్యామ్ కుమార్ గారు, అనితలత గారు కుటుంబం కూడా ఈ స్థలానికి రావాలని కోరుతున్నాను.
దండలు కూడా సిద్ధపరచండి. దగ్గరికి రండి. వారు ఉంగరాలు మార్చుకునేటువంటి కార్యక్రమంలోనికి వచ్చాము. మరి డాక్టర్ గారు శాంతారావు గారు, అలాగనే వారి పెద్ద అల్లుడు గారు, పెద్ద కుమార్తె, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను. వెంకటలక్ష్మి అంటే స్వరూప చిన్నమ్మ కుటుంబం, వెంకటలక్ష్మి కుటుంబం కూడా ఈ స్థలానికి రావాలని కోరుతున్నాను. వెంకటలక్ష్మి, త్వరగా రండి. మీరు భార్య భర్తలు ఇద్దరు కూడా ఈ స్థలండి చేసుకోవడానికి మీరందరూ కూడా కుటుంబీకులు ఇష్టపడి ఈ నిశ్చితార్థం చేసుకోవడానికి వచ్చారా?
అవునండి.
మంచి, చాలా సంతోషం. ఆనంద్, మరి ప్రశాంత్ కుమార్ యొక్క కుటుంబం అంటే డాక్టర్ శాంతారావు గారి యొక్క కుటుంబం గురించి, ప్రశాంత్ కుమార్ ఏం చేస్తున్నారు, ఏంటి వారి కుటుంబ పరిస్థితులన్నీ కూడా మీరు తెలుసుకున్నారా? ఓకే, మంచిది. అలాగనే ప్రశాంత్ కుమార్, మీరు స్వరూప గురించి ఏం చదువుకుంది ఏంటి అన్ని నువ్వు తెలుసుకున్నావా?
తెలుసుకున్నానండి.
మరి ఇష్టపడి ఈ నిశ్చితార్థం చేసుకోవడానికి వచ్చావా?
అవును సార్.
ఓకే, చాలా సంతోషం. అలాగనే స్వరూప, మరి ప్రశాంత్ కుమార్ వారి కుటుంబ పరిస్థితులు, ప్రశాంత్ కుమార్ ఏం చేస్తారు ఏంటి అని నువ్వు తెలుసుకున్నావా స్వరూప? మరి నువ్వు ప్రశాంత్ కుమార్ని వివాహం చేసుకోవడానికి అంటే ఈ నిశ్చితార్థానికి నువ్వు ఇష్టపడి ఈ స్థలానికి వచ్చావా?
వచ్చాను. ఇష్టపడి వచ్చాను.
ఓకే, మంచిది, చాలా సంతోషం. ఈ నిశ్చితార్థానికి కావలసినటువంటి ఉంగరాలు ఈ స్థలంలో వారు తీసుకొని వచ్చారు. మరి వీటి నిమిత్తము ఆ స్థానిక పాస్టమ్ గారు దైవజనురాలు ప్రేమలత గారు ప్రార్థన చేస్తారు. త్వరగా రావాలి.
నిశ్చితార్థ కార్యక్రమాన్ని నాయన ఇంతవరకు మీరు జరిపించిన విధానం బట్టి వందనాలు. ఇరు కుటుంబాలు వారి ఇష్టాలు తెలియచేస్తున్నారు. ఇదిగో ప్రభువా, దేవా, మరి పెండ్లి కుమారుడుగా సిద్ధపడుచున్నటువంటి ప్రశాంత్ కుమార్ని బట్టి అలాగే స్వరూపుని బట్టి నిన్ను ఘనపరుస్తున్నాం. వారి ఇష్టాలు కూడా మీరు వారు తెలియచేసినందుకే వందనాలు. పరిశుద్ధాత్మ తండ్రి, నీ సన్నిధిలో మేమున్నాం, నీ సన్నిధి మా మధ్యలో ఉంది. దేవా, ఇదిగో సంఘము, అభిషక్తులు, నాయన కుటుంబీకులు అనేకుల మధ్యన నాయన నీ నామ మహిమార్థముగా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నందుకు వందనాలు. వారి ఇరువురి ఇష్టాలు ప్రభువా తెలియచేసినందుకు వందనాలు. దేవా, ఈ నిశ్చితార్థానికి సూచనగా ఇరువురు కూడా నాయన ఈ ఉంగరాలు ధరింప చేసుకుని చుండగా దేవా తండ్రి వారిని ఆశీర్వదించండి, వారి యొక్క నిబంధనలు స్థిరపరచండి, కుటుంబాన్ని మీరు కట్టండి. జరగబోయే వివాహాన్ని ఘనముగా మర్యాదగా జరిగించుకుని భూమి మీద యవ్వన బిడ్డలను ఆశీర్వదించి వర్ధిల్లింపచేసి అబ్రహాము శారాల వలె తండ్రి.
ఆమేన్. ఆమేన్. నేను చెబుతున్న మాటలు చెబుతూ ఉంగరాన్ని స్వరూపుకు ధరింప చేయాలి. అమ్మా, ఇలా పట్టు. ఇలా చేయి పట్టు. ఇలా పట్టు. వివాహ సంబంధమైన నిశ్చితార్థమునకు సూచనగా గుర్తుగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున
వివాహ సంబంధమైన నిశ్చితార్థమునకు సూచనగా గుర్తుగా తండ్రి యొక్కయు కుమారు యొక్కయు పరిశుద్ధాత్మ నామము యొక్క ఈ ఉంగరమును అంగీకరించుము.
ఈ ఉంగరమును అంగీకరించుము. అందరు చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. నేను చెబుతున్న మాటలు చెబుతూ స్వరూప ఉంగరాన్ని ధరింప చేయాలి. వివాహ సంబంధమైన
వివాహ సంబంధమైన నిశ్చితార్థమునకు గుర్తుగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు
నిశ్చితార్థమునకు గుర్తుగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ ఉంగరమును అంగీకరించుము.
పరిశుద్ధ యొక్క నామమున ఈ ఉంగరమును అంగీకరించు.
అందరు చప్పట్లు కొడదాం. అటు మనందరూ చప్పట్లు కొడతా ఉంటే ప్రశాంత్ కుమార్ దండ వేస్తారు. ఓకే, అలాగే అలాగే. అందరూ చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. ప్రశాంత్ కుమార్ దండ వేశాడు. అలాగనే చప్పట్లు కొడదాం అందరూ కూడా. మంచిది, మంచిది, చాలా.
నీ మీద ఉదయించెను, తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చెను. ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది, అది నీ తలకు పైగా ప్రకాశించుచున్నది. ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది, అది నీ తలకు పైగా ప్రకాశించుచున్నది. నీవు తేజరిల్లుము, ప్రభువు కొరకు
ఇస్తున్నాము, నీవు వేల వేలకు తల్లివి అగుదువుగాక. ఆమేన్. అటువంటి ఆశీర్వాదముల చేత దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్. మరి ఇంతవరకు ఈ కార్యక్రమంలో పాలు పొందినటువంటి మరి బంధువులకు, స్నేహితులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. అద్భుతమైనటువంటి సూచనలు, సలహాలు వారిద్దరికి అందించినటువంటి డాక్టర్ శ్యాంబాబు గారికి మరి మా సంఘం తరపున, అలాగనే యాకోబు యొక్క కుటుంబం తరపున అయ్యగారికి ప్రత్యేకమైన వందనాలు. మరి చిన్న వయసులోనే తల్లిని కోల్పోయిన యాకోబు మాత్రం తన జీవితంలో బిడ్డల ఎడల ఒక పట్టుదలతో బాధ్యత కలిగిన తండ్రిగా, మేమైతే పెళ్లి చేసుకోమని చాలా గొడవ చేసాం. అప్పుడు ఒక మాట చెప్పాడు, నేను ఎప్పుడు ఇంకా మర్చిపోలేను. నాకైతే భార్య అవుద్ది కానీ నా పిల్లలకి తల్లి అవ్వదు కదా అన్నాడు. ఆ ప్రేమ చూపించలేదు కదా అని అన్నాడు. ఆ రీతిగానే తన జీవితాన్ని త్యాగం చేసి ఈ బిడ్డలను బాల్య దశలో నుండి పెంచటానికి దేవుడే ఆ బిడ్డల ఎడల, యాకోబు కుటుంబం ఎడల కృప చూపించాడు. అందుని బట్టి ఈ దినాన్న ఒక మంచి దైవ
త్రియేక దేవునికి వందనాలండి. ఇక్కడ కూడి చేరిన దైవజనులకు, సంఘస్థులకు, మరి బంధుమిత్రులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. స్వరూప మరి మనిలి యాకోబు గారు, సుజాత గారి ఏకైక కుమార్తె అండి. మరి మా అన్నయ్య గారు అమ్మాయి. తనకి వివాహం చేయాలని మేము ముందుగా అనుకున్నప్పుడు తను నాకు వివాహం ఇష్టం లేదు, నేను వివాహం చేసుకోనని చెప్పి 5 సంవత్సరాల క్రితం జరిగిన మాట అండి ఇది, ఇప్పుడు కాదు అని మరి తను చెప్పింది. తన ఉద్దేశ ప్రకారంగానే నేను నీకు ఇష్టం లేని దాన్ని నేను ఏది చేయను, నేనంటూ అన్నయ్య స్థానంలో నేను ఉండి నేను అన్నీ చేస్తున్నాను కాబట్టి అట్టి విధంగానే నేను చేస్తాను, నీకు ఇష్టమైన పనే చేస్తాను కానీ ఇష్టం లేని పని చేయనమ్మా. నువ్వేం చదవాలనుకుంటున్నావో, ఏం చేయాలనుకుంటున్నావో అది నువ్వు చెయ్యి, దానికి నేను ఉంటానని చెప్పాను. అట్టి విధంగానే అమ్మాయి ఇంటర్మీడియట్ అయిన తర్వాత డిఎడ్ చేయడం జరిగింది. తర్వాత నేను కంప్యూటర్ కోర్సు చేస్తానంటే కంప్యూటర్ కోర్సు చేయించి వచ్చిన మీ అందరికీ వందనాలు. ప్రతి ఒక్కరు అందరికీ వందనాలు.
ప్రార్థిద్దాం అందరికీ. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన సన్నిధి కృపాక్షేమములు తలలు వంచిన ప్రతి నిశ్చితార్థము ద్వారా వివాహము కొరకు సిద్ధపడిన ప్రశాంత్ స్వరూపను ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.